ఈ వీడియోలో మనం మన పెద్దలైనటువంటి ఋషులు ఇచ్చినటువంటి వైద్య సలహాలని తెలుసుకుందాం. ఇక్కడ నేను చెప్పేటటువంటి అన్ని పదార్థాలు మనకు అందుబాటులో ఉండేటివే. ఇవి మన చుట్టూ ఉండి మన ఇంట్లో ఉండేటటువంటి తేలికైనటువంటి మనకు తెలిసినటువంటి ఔషధాలతో మన యొక్క జీవితంలో వచ్చేటటువంటి అనేక సమస్యలను నివారించుకోవడం ఎలా, దీంట్లో చిట్కాల రూపంలో కావచ్చు లేదా ఐదు పరిచయం చేస్తాను. ఇది మీకు ఎంతగానో మీ ఆరోగ్యానికి సహాయం చేస్తుంది. మొదటిది చూసినట్లయితే పెద్ద ఉల్లిగడ్డ లేదా ఎర్ర ఉల్లిగడ్డ నలిపి శ్వాసిస్తే తలనొప్పి మటుమాయమవుతుంది. లేదా అదే ఉల్లిగడ్డని నెత్తి మీద అంటే తల మీద రాస్తే కూడా తలనొప్పి మటుమాయమవుతుంది. రెండోది, ఒంటిలో చెమట దుర్వాసన కొడితే నిమ్మపండు తీసుకొని స్నానం చేసేటప్పుడు నీటిలో ఒక నిమ్మపండును పిండి చిటికెడు ఉప్పు కలిపి స్నానం చేస్తే ఒంటి దుర్వాసన పోతుంది. అలాగే మూడోది, గర్భిణీ తల్లులు పుదీనా ఆకును కడిగి శుభ్రం చేసి దానితో చింతపండు కలిపి తింటే వాంతులు అలాగే నీరసం అంటూ ఉంటాం, నీరసం కూడా నిలిచిపోతుందంటే తగ్గిపోతుంది. నాలుగో చిట్కా, ముక్కు చీదేటప్పుడు వేగంగా చీదకూడదు. వేగంగా చీదినప్పుడు ముక్కులో ఉండే క్రిములు మధ్య చెవిలోకి చేరి, అంటే ఈ క్రిములు ఏంటంటే చెవిలోకి చేరిపోయి దాని ద్వారా చెవికి ఇన్ఫెక్షన్ వస్తుంది అని దీని అర్థం. అలాగే ఐదో చిట్కా చూసినట్లయితే గర్భిణీ తల్లులకు వాంతులు మత్తు లేకుండా ఉంటే ఆమెకు మగబిడ్డ పుడుతుంది. కాన్పు కన్నా ఎక్కువ రోజులు అయితే ఆడబిడ్డగా ఉంటుంది అని అంటారు. ఇది దీన్ని మీరు ఇదే నిజమని అనుకోవద్దు. సహజంగా మీరు పరిశీలించినట్లయితే మీకు కొద్ది కొద్దిగా అవగాహన కోసం చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఇదేదో మళ్ళీ నిజం అనుకొని దీన్నే నమ్ముతూ ఉంటారు. అలా కాకుండా, ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి ఆహారపు అలవాట్లు కానీ మన యొక్క జీవనశైలి కానీ మారింది కనుక కొద్దిగా మార్పులు రావచ్చు. కాకపోతే ఇది కూడా ఫిఫ్టీ పర్సెంట్ మీకు అనుకూలంగా పని చేయవచ్చు. ఇది ఒక పది ఇరవై మందిని మనం పరిశీలించినట్లయితే ఈ యొక్క విషయాన్ని మనకు అది నిజమా కాదనేటటువంటిది బయటపడుతుంది.